హలో ఆల్, మనము ఎవరినైనా కలిసినప్పుడు ఫస్ట్ చూసేది ఫేస్ అండి. ఈ ఫేస్లో మనకి పింపుల్ ఫ్రీ, డార్క్ స్పాట్స్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న హోమ్ రెమెడీ వారానికి ఒక టూ టైమ్స్ యూజ్ చేస్తే సరిపోతుందండి. ముందుగా బౌల్ తీసుకొని అందులో ఒక two to three tablespoons శనగపిండి తీసుకోవాలి. శనగపిండి వల్ల మన కాంప్లెక్షన్ పెరుగుతుంది, అలానే మనకి డార్క్ స్పాట్స్ ఏమైనా ఉంటే తగ్గుతాయండి. అందులోనే బీట్రూట్ జ్యూస్ తీసుకోవాలండి. ఈ బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం వల్ల కూడా మనకి డార్క్ స్పాట్స్, పింపుల్స్, పిగ్మెంటేషన్ అన్నీ పోతుంది. మనం జ్యూస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే తురుముకొని ఆ తురిమిందన్నా వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల మనకి స్క్రబ్గా కూడా యూజ్ అవుతుంది. అందులోని ఇలా అందులోనే మనము పచ్చిపాలు కూడా వేసుకోవాలి. ఈ పచ్చిపాలు కూడా మన ఫేస్ మీద ఉండి డెడ్ స్కిన్ అన్నీ అంతా పోతుందండి, ట్యాను అంతా రిమూవ్ అయిపోతుంది. సో ఈ మూడింటిని తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాగా బాగా త్రీ Ingredients బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత మనము తీసుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలండి. Face, back neck, front neck, ఇంకా హ్యాండ్స్, ఎక్కడ ఎక్కడైనా మనము అప్లై చేసుకొని ఇలా బాగా రబ్ చేసుకోవాలి. బాగా ఇలా బాగా రబ్ చేసుకోవడం వల్ల మన స్కిన్ పైన ఉండే డెడ్ స్కిన్స్ అన్నీ పోతాయండి. ఇట్లా బాగా రబ్ చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనము వాష్ చేసుకోవాలండి. సేమ్ ఇదే ప్రాసెస్ మనము వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది ఫెయిర్గా వస్తుంది, పింపుల్స్ ఫ్రీగా ఉంటుంది, ఈవెన్ టోన్ వస్తుంది. మీరు కూడా యూజ్ చేసి ఈ టిప్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.